కలెక్టర్ కార్యాలయం ముందు ఆర్డీఓ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాన్ని చేయడం జరుగుతోంది ఇప్పటికే ఏఐటిసి జాతీయ నాయకత్వం అలాగే ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఏఐటిసి నాయకత్వం కూడా అన్ని కలెక్టర్ కార్యాలయాల దగ్గర అంగన్వాడీ వర్కర్స్తో ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాం ప్రధానంగా ఈ ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఎన్నికల కన్నా ముందు అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ అంతా కూడా లక్ష మందికి పైగా ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్సు మరి రోడ్ల మీదకి వచ్చి చాలాసార్లు ఐదు సంవత్సరాల కాలంలో జగన్ ప్రభుత్వంలో పెద్ద పోరాటాలు చేశారు కానీ జగన్మోహన్ వంటి ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా వేతనం పెంచుకోకుండా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించకుండా వాళ్ళకు రకరకాల యాప్లు పెట్టి పరిభారం పెంచి పని గంటలు పెంచి వాళ్ళని చాలా ఇబ్బందులకు గురి చేసేటువంటి సందర్భంలో తప్పని పరిస్థితిలో చెలో విజయవాడ కార్యక్రమం పెడితే జగన్మోహన్ రెడ్డి అప్పుడు చాలామంది అంగన్వాడీ వర్కర్లను ట్రైన్లలోన బస్సుల్లోనా స్టాండ్లో అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టి నిర్బంధించడం జరిగింది దానికి నిరసనగా ఎన్నికలు మరో మూడు నెలల్లో జరుగుతున్నాయన్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దివచ్చి వేతాలు పెంచాలని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని అనేక డిమాండ్స్తో మరి కార్మికులతో కూడా అన్ని సంఘాలు కలిసి ఏకంగా సమ్మె నోటీస్ ఇచ్చారు సమ్మె సందర్భంగా దాదాపు నలభై రెండు రోజులు సమ్మె చేశారు నలభై రెండు రోజుల్లో అనేక ఇబ్బందులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చివరికి వాళ్ళ మీద ఎస్మా ఎస్మా ప్రయోగం చేశారు ఎస్మార్ కూడా ప్రయోగం చేయక మరి అంగన్వాడి దృశ్యాన్ని ఏర్పరచూ తమ కుటుంబ సభ్యులతో సహా పోలీస్ స్టేషన్లకు వచ్చి ఆందోళన చేశారు ఏఐటిసి నాయకులందరి మీద కేసులు పెట్టారు అంగన్వాడీ నాయకుల మీద కేసులు పెట్టారు ఈ నంద్యాల జిల్లాలో నంద్యాల జిల్లా కేంద్రంలో డ్రోన్లోన దాదాపు నాలుగు కేసులు పెట్టారు పోలీసులు మహిళలను చూడకుండా బెదిరించారు ఉన్న దగ్గర పోలీసులు పంపించారు దానికి నిరసనగా పోరాటం చేస్తూ ఉంటే ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల బహిరంగ చూ చెప్పారు ఎక్కడ పోదు నంద్యాల జిల్లా అలాగే చెప్పారు అక్కడ ప్రియ ఎమ్మెల్యే గారు ఆయన ఇద్దరు చెప్పారు అక్కడ మేము వెళ్ళాం అంగన్వాడీ టీచర్లంతా ఎల్పరిచర్లంతా వేలాది అక్కడ వెళ్ళాం అంగన్వాడి టీచర్లను జగన్ ప్రభుత్వం బెదిరించింది కేసులు పెట్టింది వాళ్ళని పూర్తిగా నిర్లక్ష్యం చేసింది పేద మహిళలందరూ కూడా అంగన్వాడీ టీచర్ల సమస్యలను కూడా నేను పరిష్కారం చేసే పద్ధతి నాది అధికారంలోకి వచ్చిన వెంటనే మిమ్మల్ని పిలిచి మీ సంఘాలతో మాట్లాడి మీకు వేతనాలు పెంచుతాను ప్రభుత్వ ఉద్యోగులను గుర్తిస్తాను రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తాను అసలు మేము మహిళలు గౌరవంగా చూస్తామని చెప్పేసి అనేక డిమాండ్స్ పరిష్కారం చేస్తామని చెప్పేసి ఎన్నికల హామీ ఇచ్చారు మేము అడుగుతా ఉన్నాం ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు గారు ఈ జిల్లాలో ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ప్రియ గారిని అడుగుతా ఉన్నాం మీరు ఇప్పటికైనా నాలుగు నెలలు దాటి ఐదు నెలలు దాటింది అధికారంలోకి వచ్చారు ఇప్పటికి కూడా రాష్ట్ర మంత్రి లోకేష్ని కలిచాం శ్రీ శిశు సంఖ్య సంక్షేమ శాఖ మంత్రిని కలిసాం రాష్ట్ర కమిషన్ కలిసాం వినత పత్రాలు ఇచ్చాం మీరు హామీ ఇచ్చినారు కదా గత ప్రభుత్వం చేయలేదు మీరు పరిష్కారం చేస్తామన్నారు కదా చేయండి అని కానీ ఉరుకులేదు పరుకులేదు ఆయన అమరావతి చుట్టూ అలాగే పోలవరం చుట్టూ తిరుగుతున్నారు తప్ప ఈ పేద మహిళలకు నలభై రెండు రోజులు సమ్మె చేశారు వాళ్ళకు బహిరంగ హామీ ఇచ్చారు దాన్ని పరిష్కారం చేయాలనే చిత్తశుద్ధి మనసు చంద్రబాబు నాయుడు రావడం లేదు అందుకోసమే ఈరోజు తప్పని పరిస్థితిలో మరి ఈరోజు రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు చంద్రబాబు నాయుడు టీడీపీ ఆయనేమో పవన్ కళ్యాణ్ మహిళలను గౌరవిస్తానంటున్నాడు ఆయన కూడా హామీ ఇచ్చాడు ఆయన కూడా రోడ్డు వదిలినప్పుడు ఆయన ఈరోజు కూటమిలో భాగస్వామ్యం బీజేపీ కేంద్ర ప్రభుత్వాన్ని వంటి ఈరోజు బీజేపీ ఈ మూడు పార్టీలు కలిసి ఎన్డీఏ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం అంగన్వాడి వర్కర్లకు మరి పెరిగే ధరలకు అనుగుణంగా ఈరోజు కనీస వేతనం ఇరవై ఆరు వేలు కావాలని అడుగుతా ఉన్నాం అలాగే ప్రభుత్వ ఉద్యోగులను గుర్తించాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం అలాగే రిటైర్మెంట్ అయితే మరి బెనిఫిట్స్ ఇవ్వడం లేదు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అంతా అడుగుతున్నాం వేతనంలో మరి సగం కాకుండా మరి ఎయిటీ పర్సెంట్ పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం అలాగే రిటైర్ అయిన తర్వాత పెన్షన్ సౌకర్యం కావాలని అడుగుతా ఉన్నాం అలాగే సంక్షేమ పథకాలని కూడా ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించే వరకు సంక్షేమ పథకాలని కూడా అంగన్వాడీ వర్కర్లకు వర్తించే వర్తింపజేయాలని చెప్పేసి అడుగుతున్నాం ఈరోజు మానసికంగా ఇబ్బంది పెడుతున్నటువంటి పని ఒత్తిడికి గురి చేస్తున్నటువంటి ఈ అనేక యాప్లను తొలగించి ఒకే యాప్గా ఈరోజు తీసుకొని వచ్చి వాళ్ళ అలాగే వీళ్ళతో పని సర్వీస్ చేయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వానికి మంచి పని చేస్తూ ఉన్నాం చిన్న పిల్లోడు పుడితే వాళ్ళు గర్భం దాల్చినప్పటి నుంచి వాడు జన్మించేదాకా వాళ్ళకి పోషకాహారం అలాగే గర్భవతికి పోషకాహారం బాలతో చూసుకోవాలి ఈ ప్రభుత్వ సంక్షేమ పథకాల్ని అన్నీ కూడా వాళ్ళ ఇంటి దగ్గర చేర్చాలి అలాగే నీ సంక్షేమ పథకాలన్నీ కూడా ఈరోజు యాప్లో ఆన్లైన్ చేయాలి రాత్రి పరుగులను కూడా ఈరోజు రోజు చట్టబద్ధంగా రోజుకు మరికి ఎనిమిది గంటల పనిచేయాలని చెప్పేసి కార్మిక చట్టాల ప్రకారం ఉంటే ఈ రోజు కేంద్ర రాష్ట్రాన్ని పరిపాలించిన నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఇరవై నాలుగు గంటలు పనిచేయాలా రాత్రి పగలను కూడా ఈ రోజు పని పెడతా ఉన్నారు ఈరోజు విపరీతంగా ఎక్కడ ఆందోళన చేయాలనే కూడా ఈరోజు కలెక్టర్ పర్మిషన్ ఉందా బీడీ పర్మిషన్ ఉందా కమిషనర్ పర్మిషన్ ఉందా అడుగుతున్నారు మీరంతా కూడా ఈ వేతనాలు పెంచి ప్రభుత్వ ఉద్యోగులను గుర్తిస్తే మీ పర్మిషన్ అవసరం లేదు సక్రమంగా మేము ఉద్యోగాలు చేసుకుంటాం సక్రమంగా సంక్షేమ పథకాల్ని ప్రభుత్వానికి మంచి పేరు ఖచ్చితంగా ఈరోజు మీకు పనిచేసి పెడతామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం ఇప్పటికైనా దిగొచ్చి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిష్కారం చేసే దిశగా రాకపోతే ఈరోజు కలెక్టర్ కార్యాలయం దగ్గర శాంతియుతంగా ఆందోళన చేస్తూ ఉన్నాం కలెక్టర్ గారిని కలిసి వినత పత్రం ఇస్తాం అలాగే పీడి గారిని కలిసి వినత పత్రం ఇస్తాం పరిష్కార దిశగా రాకపోతే ఈ కలెక్టర్ గేట్ల దగ్గర శాంతియుతంగా ఏ విధంగా మనం ఉన్నామో రోజు రేపు రాబోయే రోజు ద్వారా పరిష్కారం చేయకపోతే దిగి రాకపోతే చర్చలు జరగకపోతే గత ఎన్నికల సందర్భంగా ఏ విధంగా అయితే సమ్మె చేసామో సమ్మెకు దిగుతాం ఖచ్చితంగా వర్కాల సమస్యల పరిష్కారం కోసం ఏఐటిసి ఎన్న ద్వారా ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలకు కలి తెరిపించి అంగన్వాడీ వర్గాల కెర్పలకు వేతాలు పెంచేంత వరకు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించే వరకు పేద మహిళలకు న్యాయం జరిగే వరకు పోరాటంలో కొనసాగుతుంది సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని హెచ్చరిస్తూ మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి అంగన్వాడీ వర్గాలు మరి నాయకులందరూ కూడా ఏఐటిసి జిల్లా సమితి పక్షాన తెలియజేస్తూ మరి సమయం కొనసాగిస్తా ఉన్నాం